Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
రామాయణంలో చాలా చమత్కారం ఉంటుంది. విశ్వనాథ్ వారు చెబుతారు కల్పవృక్షంలో, నాలుగు నెలల వయస్సు ఉన్నప్పుడు, మూడు నాలుగు నెలల వయస్సు ఉన్నప్పుడు రామలక్ష్మణుల్ని భరత శత్రుఘ్నుల్ని ఎత్తుకోవడానికి మొత్తం ఊళ్ళో వాళ్ళంతా వస్తున్నారట. అసలే మహారాజు గారు, అసలే అబ్బాయి రాజకుమారుడు, అందున మహారాజు కుమారుడు దశరథుడికి ఎన్నో వేల ఏళ్ల తర్వాత పుట్టాడు, అందాల రాముడు, అందువలన దేవుడు, అవతార పురుషుడు అని కూడా కొందరు అంటున్నారు అప్పటికే. అందుకని చూద్దాం చూద్దాం చూద్దామని మొత్తం జనమంతా పెడుతుంటే మహారాజు గారు కూడా పుట్టక పుట్టక పుట్టారు, నాకు కూడా సంతానం కలుగుతుందనే విషయం ప్రజలందరికీ తెలియడం మంచిది, నా మధ్య నా మీద గౌరవం తగ్గుతుంది ఈ మధ్యన అని చెప్పి ఆయన కూడా మొత్తం గ్యాలరీ ఏర్పాటు చేసేసాడు, తెరిచేశాడు. రాష్ట్రపతి భవన్ని ఏడాదికోసారి ఓ నెల్లాళ్ళు మొత్తం మొఘల్ గార్డెన్స్ అంతా మనబోటుగాళ్ళకి వదిలేస్తారు, అందరూ చూడొచ్చు అని చెప్పి అలా వదిలేశాడు. ఎవరైనా రావచ్చు, ఎత్తుకోవచ్చు, ముద్దాడొచ్చు, మీ ఇష్టం అన్నాడు. మొత్తం అందరూ వెళ్ళిపోయారు, రాముడిని ఎత్తుకుంటున్నారు, లక్ష్మణుడిని ఎత్తుకుంటున్నారు, నానా హడావుడు చేస్తున్నారు. చేస్తుంటే వీళ్ళిద్దరూ రామలక్ష్మణులు ఇద్దరు విచిత్రంగా ప్రవర్తిస్తున్నట్ట. మొగాళ్ళు, ఆడాళ్ళు, పెద్దాళ్ళు, చిన్నాళ్ళు అందరూ ఎత్తుకుంటున్నారు. రాముడు విచిత్రంగా ప్రవర్తిస్తున్నట్ట. రామచంద్రుండు సర్వమూర్ధంబు చేతులు ఒత్తి చూచును పురుషులెత్తికొనిన. రామచంద్రుండు సర్వమూర్ధంబు చేతులు ఒత్తి చూచును పురుషులెత్తికొనిన. రాముడు ఆడవాళ్ళు ఎత్తుకుంటే ఏం మాట్లాడడం లేదుట, రాముడు మంచి బాలుడు అన్నట్టుగా చక్కగా ఉంటున్నట్టు. ఏమిటి ఈయన ఏమైనా ఆడవాళ్ళంటే ఏమైనా ఆకర్షణ ఉందా? అలా అనడానికి వీలేదు. కృష్ణుడు అన్నా పర్వాలా, రాముడు అంటే అలాగే ఈయన ఏకపత్ని వ్రతుడు కాబోతున్నాడు, ఆయన చిన్నతనంలో అటువంటి వేషం వేస్తే అలాగా. కానీ ఆడవాళ్ళు ఎత్తుకుంటే ఏం మాట్లాడట్లా, చక్కగా నువ్వు ఎత్తుకోవడమే నా అదృష్టం అన్నట్టుగా అలా కూర్చుంటున్నట్టు ముక్కు మీద వేలేసుకుని. మగవాళ్ళు ఎవరైనా ఎత్తుకుంటే మాత్రం ఈ తల తడుగుతున్నట్టు ఇలా పైన కింద, ఎందుకో తెలియదు. అలాగే ఈ చేతులు కూడా ఇలా నొక్కుతున్నట్టు తడుగుతున్నట్టు, ఏం అర్థం కావట్లా చూసి జనం. ఎందుకంటే ఈయన వైకుంఠంలో ఉండగా దేవతలందరూ వెళ్ళి అడిగారు, మమ్మల్ని రావణాసురుడు చంపేస్తున్నాడండి, మీరు అవతరించి మాకు ఈ కష్టాన్ని పోగొట్టండి, ఇంకా కుంభకర్ణాదులు చాలామంది ఉన్నారండి, మొత్తం దండకారణ్యం నిండా మొత్తం వీళ్ళే ఉన్నారు, అంచేత వీళ్ళని సంహరించాలి, దేవతల్ని ఋషుల్ని కాపాడాలి అని అంటే వైకుంఠస్వామి వెంటనే అడిగేట. మామూలుగా అడగాలగా, అన్నీ తెలుసున్నట్టుగా మాట్లాడితే మీకు తెలుసునని వెళ్ళిపోతారు వాళ్ళు, ఏం చెప్పరు. అందుకని ఇంతకీ రావణాసురుడు రవడరా ఎలా ఉంటాడో ఒక ఫోటో ఉంటే ఇప్పించండి అన్నట్టు. వాట్సాప్ పంపిస్తామన్నారు, ఎక్కడి నుంచి పంపిస్తారు? ఒక ఫోటో ఉంటే ఇప్పించండి, ఎవడో తెలియాలి కదా, పొరపాటున ఎవడో వేసేస్తాం, ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే పాపం దేవతల్లో కొంతమంది అంటే ఏం చెబుతామండి, వాడు గుర్తులు వాడు ఎలా ఉంటాడో చెప్పండి అయినా, వాడికి ఏమైనా గుర్తులు పుట్టుమచ్చలు ఉండాలి కదా, ఎక్కడైనా మచ్చ ఉందా ఏముందా, పదో తరగతి హెడ్ మాస్టర్ని అడగండి, ఎక్కడైనా రెండు మచ్చలు రాశారేమో చూద్దాం, ఏ మూలాంది హెడ్ అని రాస్తారు కదా. అలా ఏమన్నా అంటే పాపం దేవతలు అన్నట్టు వాడు తంతుంటే పరిగెట్టడమే సరిపోయిందంటే మేము వాడు మచ్చలు ఎక్కడ చూసాం, వాడి శరీరం పట్టుకుని మచ్చలు చూస్తామా, వాడి చెయ్యంతా కాలెంత అని కొలుస్తామా, వాడు తంతుంటే పరిగెట్టడం సరిపోయిందంటే మేము ఎక్కడ చూస్తామంటే అందులో తెలివైన దేవతల్లో ఒకడు, దేవతలకు కూడా తెలివి ఉంటుందిగా, మనకే ఉన్నప్పుడు వాళ్ళకు ఉండదు, అందుకని అందులో ఒకడు అన్నట్టు. అందుకని అలా కాదండి, వాడికి పెద్ద బండ గుర్తు ఒకటి ఉందండి, వాడికి పది తలకాయలు ఉంటాయి, ఇరవై చేతులు ఉంటాయి అన్నట్టు. అంత వెంటనే విష్ణుమూర్తి ఆనందపడి, ఇది గొప్ప గుర్తురా అబ్బాయి, పుట్టుమచ్చలు ఎక్కడైనా మెడ మీదో పుట్టుమచ్చ కాలు మీదో పుట్టుమచ్చ అంటే మళ్ళీ ఏడాదికి ఉంటుందో లేదో తెలియదు, కానీ పది తలకాయలు ఉండడం, ఇరవై చేతులు ఉండడం ఉందో ఇంతకంటే గుర్తు ఏమక్కర్లా, ఓ మైలు దూరం నుంచి కూడా వాడిని గుర్తుపట్టచ్చు, ఇక వాడి పైన అయిపోయినట్టే మీరు వెళ్ళిపోండి అన్నట్టు. అందుకని వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణుడు మనస్సులో ఓ సంకల్పం చేశాడు, నేను కౌశల్య గర్భాన జన్మించేది ఎందుకు అంటే పది తలకాయలు ఇరవై చేతులు ఉన్నవాడిని వేసేయడానికి నా కార్యక్రమం ఇది. కాబట్టి కిందకి రాగానే ఎవరన్నా మగవాళ్ళు ఎత్తుకుంటే తలకాయలు తడుముతున్నట్టు, చేతులు తడుముతున్నట్టు, ఒకవేళ వీడికి పది ఉన్నాయేమో వేసేద్దామని, ఓ పని అయిపోతుంది, పెందరాళ్ళే వైకుంఠానికి పోవచ్చు, కారణ జన్మలం కదా, ఇక్కడ ఎందుకు వచ్చిన గొడవ ఇదంతా. అందుకని మనం పెందరాళ్ళే వెళ్ళిపోవచ్చని రామచంద్రుండు సర్వమూర్ధంబు చేతులు ఒత్తి చూచును పురుషులెత్తికొనినా. సరే, దీన్ని బట్టి లక్ష్మణుడు కూడా ప్రవర్తిస్తున్నాడు. లక్ష్మణుడు ఏం చేస్తున్నట్ట, మగవాళ్ళు ఎవరైనా ఎత్తుకుంటే మాట్లాడడం లేదు, కానీ ఆడవాళ్ళు ఎత్తుకుంటే మాత్రం లక్ష్మణుండును ముక్కు చెవులు తడిమి చూచు ఎవరేని అంగనలు తన్ను నెత్తికొనినా. ఆయన మగవాళ్ళు ఎత్తుకుంటే మాట్లాడడం లేదు, ఆడవాళ్ళు ఎత్తుకుంటే మాత్రం ఆ ముక్కట్టుకుని అన్నయ్య కూర్చోమంటావా కూర్చోమంటావా, ఓ పని అయిపోతుంది, పెందరాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఎందుకు వచ్చింది ఇందుకేగా అంటే పాపం రాముడే చెబుతున్నాడు, కోశేఖర బాబు అది శూర్పణఖ కాదు, అది మన మేనత్త కూతురు, రేపు నువ్వో నేనో చేసుకోవాలి దాన్ని, అదేదో ఎత్తుకుందామని వచ్చింది, అలా చేస్తే అలాగా వదిలేయి అన్నట్టు. చాలా చమత్కారంగా చెబుతాడు ఆయన కల్పవృక్షంలో. మహానుభావులైన వాళ్ళు అవతార పురుషులు పుట్టినప్పుడు తల్లి గర్భం నుంచి లీలల్ని ప్రదర్శిస్తారు. మనం జాగ్రత్తగా గమనించగలిగితే పిల్లాడు ఏ రంగంలో రాటు తేల్తాడో, ఏ రంగంలో రాణిస్తాడో, ఏ రంగంలో రాజిల్లుతాడో అన్నీనండి ఐదేళ్ల లోపు తల్లిదండ్రులు కనిపెట్టచ్చు. ఈవేళ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అంటే అసలు ఈ రకమైన పరిశోధన పరిశీలన మానేసి వాడు దేనికి పనికొస్తాడు, పనికి రావాలో, పనికొస్తాడు కదా, వాడు ఏమవ్వాలో మనమే నిర్ణయం చేసేసి రామకోటిలాగా ఓ కాగితం మీద రాసేసి వాడి చేతి చదివించేస్తున్నాం, ఇదే అవ్వాలి, ఇదే అవ్వాలి, ఇదే అవ్వాలి, ఇంకోటి అయితే చంపేస్తాను అంతే. ఇక వాడికి అసలు ఆలోచించే శక్తి లేదు. వాడికి ఒకవేళ పూర్వజన్మ సంస్కారం ప్రకారం ఏదన్నా అయ్యే అవకాశాలు ఎలా ఉన్నా అంటే ఈ జన్మకు అవన్నీ బంద్, మూతపడ్డాయి మొత్తం. ఎందుకంటే ఈ ప్రేరణ కారణంగా. అయితే డాక్టరు లేకపోతే ఇంజనీర్, ఇంకో వృత్తి లేదు ప్రపంచంలో. ఈ ఆలోచనలు మానేసి తల్లిదండ్రులు ఏమో వాడిలో ఒక రామకృష్ణ పరమహంస ఉన్నాడేమో, వాళ్ళు ఒక vivekananda డు ఉన్నాడేమో, జీవితాంతం బ్రహ్మచర్యం పాటించగలిగినటువంటి అపూర్వ బ్రహ్మచారిని ఒక శారదామాత వాళ్ళలో ఉందేమో, ఉంటే అంతకంటే అదృష్టం ఉందా అండి నిజానికి? మన పిల్లల్లో అటువంటి వాళ్ళు ఉంటే అందరికీ పెళ్ళిళ్ళు చేయడం ప్రధానమా? ఇదే పెద్ద ముఖ్య విషయమా? ఇది మన కార్యక్రమమా? అంచేతను అసలు మనిషి పుట్టగానే ఏదో ఒడుగు చేశాం, పెళ్లి చేశాం, మళ్ళీ వాళ్ళు పిల్లల్ని కన్నారు, మళ్ళీ వాళ్ళని చదివించారు, మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశారు, వాళ్ళు పిల్లల్ని, ఇంతేనా మానవ జన్మ? ఇందుకేనా? ఈ పని జంతువులు చేయడం లేదా? మనకంటే ఎక్కువ చేస్తున్నాయండి. తేలు వంద పిల్లల్ని పెడుతుంది, పీత వంద పిల్లల్ని పెడుతుంది, పాము వెయ్యి పాములు వెయ్యి గుడ్లు పెడుతుంది. అసలు మనం అలా కనలేము సంతానాన్ని, వీలు కాదు అది. అవన్నీ గొప్ప విషయాలా? ఏమిటి పెట్టు ఉపయోగం? పాము తన గుడ్లో తాను వెయ్యి గుడ్లు పెట్టినా తొంభై శాతం గుడ్లు తనే తినేస్తుంది వెంటనే. పులి ఒక్క ఈతలోనే ఐదారు పిల్లల్ని పెడుతుంది, అందులో రెండు మూడు పిల్లలు దానికే బలైపోతాయి. అందుకే ఈనన పులి అంటారు. ఈనన పులికి ఆకలి ఎక్కువ, అది తన పిల్లను కూడా గమనించదు, వెనక్కి తిరిగి అందితే ఆ పిల్లని తినేస్తుంది, వెనక్కి తిరిగి అందితే వెంటనే. అందుకే పులి పిల్లలకి భగవంతుడు ఎంత శక్తి ఇచ్చాడు అంటే దాని నోటికి అందకుండా వెనకాల తిరుగుతూ ఉంటాయి. పాలు తాగాలి, నోటికి అందకూడదు. కానీ భగవంతుడు కారణ జన్ములైన పులి కూడా ఎంత శక్తి ఇచ్చాడు అంటే నోటికి అందకుండా పాలు తాగుతాయండి పులి పిల్లలు, నోటికి అంది తినేస్తాయి.
తినేస్తుందని వాటికి తెలియదు, భగవంతుడికి తెలుసు. జగజ్జనని ఎవ్వరికీ ఏ లోటు చెయ్యదు. ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విధాయ విధాయని నిజాజ్ఞారూపనిగమ పుణ్యాపుణ్య ఫలప్రద. బ్రహ్మదేవుడు మొదలుకొని కీటకం వరకు ఆవిడే తల్లి అయినప్పుడు ఏ తల్లి అయినా తన బిడ్డలు నలుగురున్నా నలభై మంది ఉన్నా అన్యాయం చేయనట్టే జగజ్జనని మాత్రం జగత్తులో సంతానానికి అన్యాయం ఎందుకు చేస్తుందండి? మనం ఏదో అజ్ఞానంతో అనుకోవడం కానీ. అంచేతను ఇది ఒక్కటే సంతానాన్ని పెంచడం అనేది ఒకటే కార్యక్రమం కాకూడదు, అంతకంటే చాలా ఉన్నాయి జీవితంలో సాధించవలసినవి అని ఆలోచిస్తే అప్పుడు మన ఇళ్లల్లో కూడా ఎక్కడైనా రామకృష్ణ మఠానికి పనికొచ్చేటువంటి సన్యాసులు పెరుగుతున్నారేమో ఆలోచించి వారికి అప్పగించేస్తాం, సుఖంగా ఉంటుంది, ప్రపంచం అంతా బాగుంటుంది వారి వల్ల. లేకపోతే మనమంతా ఇంతమంది ఇక్కడ రకరకాల విన్యాసాల వేషాల్లో ఉంటే వారికి ఏం పని లేదా కాషాయం వేసుకుని కూర్చోవడానికి? అక్కడ జీవితం అంతా ఎందుకు త్యాగం చేయాలి, ఏమవసరం? వారు బెల్లం పిల్లల్ని పెట్టుకోలేరా? సంసారాలు ఆస్తులు సంపాదించుకోలేరా? పైగా ఇప్పుడు సంపాదించేది ఏదో పుస్తకాలు అమ్మితే వచ్చే సొమ్ములో ఏదైనా మిగిలితే అది ఎక్కడో నిజామాబాదు సంప పంపిస్తాం. ఇదేం ప్రకటన? ఇక్కడే విన్నాను నేను, ఇంకెక్కడా వినాం, అన్నీ వారికే, ఇంకెక్కడా ఉండదు. కానీ ఇది దానికండి అది దీనికండి అంటే దీని నుంచి ఏమీ ఆశించడం ఉండదు. అదే కదా సర్వసంగ పరిత్యాగం. ఈ లక్షణాలు ఉండి ఉండాలి అంటే ఒకటి, భగవంతుడు కోటీశ్వరుల ఇంట్లోనైనా పుట్టాలి, లేదా కటిక పేదరికం ఉన్న ఇంట్లోనైనా పుట్టాలి. రామావతారంలో ఆయన చక్రవర్తి ఇంట్లో పుట్టాడు, కృష్ణావతారంలో ఐశ్వర్యవంతుల ఇంట్లోనే పుట్టాడు, దేవకీ వసుదేవుల ఇంట్లో. మళ్ళీ వెళ్ళి పెరిగినటువంటి గొల్లవాళ్ళు కూడా ఐశ్వర్యవంతులే, వాళ్ళేం పేదవాళ్ళు కాదు. నందుడు యశోద గొల్ల కులానికి చాలా పెద్దవాళ్ళు వాళ్ళు, అక్కడ ఐశ్వర్యవంతుల ఇంట్లోనే పుట్టాడు. కానీ జీవితమంతా ఈ ఐశ్వర్యం మీద ఎప్పుడూ దృష్టి పెట్టలేదు రాముడు కానీ కృష్ణుడు కానీ. తనకు వచ్చినటువంటి అవకాశాన్ని రాజ్యాన్ని కూడా పొద్దున్న పదింటికి పిలిచి పట్టాభిషేకం అంటే, రాత్రి పదింటికి పిలిచి వనవాసం అంటే రెండు సమానంగా తీసుకుని రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళిపోయాడు. త్యాగేనైకే అమృతత్వ మానసు, ఉపనిషత్ తత్వం తెలిసిన వాళ్ళు అలాగే ఉంటారు. అదేవిధంగా సరిగ్గా రామకృష్ణ పరమహంస కూడా ఆయన పుట్టిన కాలానికి రకరకాల పిచ్చి పిచ్చి మతాలన్నీ వ్యాపించి, పిచ్చి పిచ్చి ఆరాధనలన్నీ వ్యాపించి, అంతేకాదు ఇంగ్లీషు ప్రభావం కారణంగా పద్దెనిమిది వందల ముప్పై ఆరు అంటే అప్పటికే ఇంగ్లీషు ప్రభావం ఉంది, దాని కారణంగా నాస్తికత్వం కూడా వ్యాపించి సనాతన ధర్మంలో ఉండే ఆచారాలన్నీ ఆక్షేపింపబడుతూ ఉన్న సందర్భంలో పుట్టాడు ఆయన. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ధర్మానికి కించిత్తు అవమానాలు జరుగుతూ ఉంటాయో, అధర్మం వృద్ధి చెందుతూ ఉంటుందో, ధర్మానికి క్షీణదశ పడుతుందో, అప్పుడు ఆత్మానం సృజామ్యహం, నన్ను నేనే సృష్టించుకుంటాను అని భగవద్గీతలో పరమాత్మ చెప్పడంలో ఉద్దేశం ఏమిటంటే, నా తేజస్సు అంతా ఒక వ్యక్తిలో నిక్షిప్తం చేసి పంపిస్తా భూమి మీదకి. అలా భూమి మీదకి దిగిన తేజస్సే రామకృష్ణ పరమహంస.